ఆగండి ఆగండి, ఒకసారి ఈ రెసిపీ చూడండి. ఈ వీడియోలో ప్రాన్స్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న ప్రాన్స్ ను ఒక బౌల్లోకి వేసుకొని చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ కారం, కొంచెం పెరుగు వేసుకొని మిక్స్ చేసుకొని ఒక అరగంట సేపు మూత పెట్టుకొని మ్యాగ్నేట్ చేసుకోండి. బాస్మతి రైస్ కూడా ఒకసారి వాష్ చేసుకొని నీళ్లు వేసి ఒక అరగంట సేపు నానబెట్టుకోండి.
నీళ్ళు
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 1 టీ స్పూన్ గీ, అలాగే 1 టీ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ వేసి ఒక 5 మినిట్స్ వేగించు.
తర్వాత
తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసి వేగించుకున్న తర్వాత టమాటా ముక్కలు మెత్తగా అయిన తర్వాత అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్ వేసుకోండి.
మెత్తగా
తర్వాత కొత్తిమీర పుదీనా కూడా వేసి పచ్చివాసన పోయిన తర్వాత మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ ఇందులో వేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. మూత పెట్టుకొని అందులోంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు ఉంచుకోండి. తర్వాత లిడ్ ఓపెన్ చేసి సోక్ చేసి పెట్టుకున్న బియ్యాన్ని అందులో వేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ చొప్పున వేసుకోండి. ఒకసారి మిక్స్ చేసి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టుకోండి. రైస్ సాఫ్ట్ గా అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ప్రాన్స్ బిర్యానీ రెడీ. ట్రై చేసి ఎలా వచ్చింది కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసుకోండి. ఆగండి ఆగండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.